M news కి స్వాగతం. క్రైస్తవులు పవిత్రంగా భావించే గుడ్ ఫ్రైడే ముందు మట్టల ఆదివారాన్ని పిఠాపురం చిట్టడి తోటలో ఉన్న ట్రినిటీ లూథరన్ చర్చ్ ఆధ్వర్యంలో క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. Church pastor reverend Shyam Kumar, church incharge Duvvada Salman Raju ఆధ్వర్యంలో పువ్వులతో అలంకరించిన మట్టలను పట్టుకుని దావీదు కీర్తనలు పాడుతూ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం చర్చిలో ప్రార్థనలు జరిపి బైబిల్ వాక్య సందేశాలు వినిపించారు. ఈ కార్యక్రమంలో L Pramila, D Amrit Kumar, MJ Frederick సంఘ సభ్యులు పాల్గొన్నారు.
క్రీస్తు మహారాజుకు
ప్రభు పేరట వచ్చేవాడు, ప్రభు పేరట రాజుకు, ప్రభువుల ప్రభువుకు హోసన్నా. దేవునికి మహిమ కలుగును గాక.
ఫోటో.
బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి. ప్రభు పేరట వచ్చేవాడు, ప్రభు పేరట వచ్చేవాడు, యూదుల రాజు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ పరిశుద్ధ దినాన్న మరి ఈ రీతిగా ఈ మట్టల ఆదివారపు పర్వదినాన్న ఈ యొక్క కార్యక్రమంలో మరి వచ్చిన సంఘం అంతటికి ప్రభు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. యావత్ ప్రపంచము లేదా క్రైస్తవ లోకము ఈ యొక్క మట్టల ఆదివారపు కార్యక్రమంలో ఈ రీతిగా యెరూషలేము జయప్రవేశాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో తన యొక్క శిలువ మరణాన్ని జరిగించడానికి వచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ లెంట్ కార్యక్రమంలో ఈ రీతిగా పాల్పంపులు పొందడము చాలా సంతోషం అని తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. పిఠాపురము ట్రినిటీ లూథరన్ సంఘము ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొందడానికి దేవుడిచ్చిన అవకాశము మరి ఈ యెరూషలేము యాత్రలో లేదంటే ఈ జయధ్వనులు చేసుకుంటూ మట్టలను మరి పట్టుకుంటూ ఊరేగింపుగా వెళుతూ మరి ఆయన యొక్క నామాన్ని మహింపరచడానికి, దేవుని యొక్క మార్గాన్ని లేదంటే దేవుని యొక్క కార్యాన్ని తెలియజేయడానికి మరి వచ్చిన ఆ యొక్క సంఘానంతటికీ మరి దేవుని నామంలో శుభాలు తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమంలో మా సంఘ నాయకులు మా డెలిగేట్ గారు అంటే సాల్మన్ రాజు గారు, అదే రీతిగా మా ట్రెజరర్ గారు ప్రమీల గారు, ఆల్టర్నేట్ డెలిగేట్ గారు అమృత్ గారు, జాయింట్ ట్రెజరర్ గారు మరి ఫెడ్రిక్ గారు, ఈ రీతిగా సంఘంతో మరి సంఘంగా మేమందరము ఈ యొక్క యాత్రలో ఈ యెరూషలేము జయయాత్రలో మేము పాలుపంపులు పొందడానికి దేవుడిచ్చిన మహద్భాగ్యం అని మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ శుభ సందర్భంలో క్రైస్తవ లోకానికి అంతటికి పిఠాపురపు క్రైస్తవ సంఘమునకు, పిఠాపురపు ప్రజలందరికీ ఈ శుభ సంతోషాన్ని మేము తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. కాబట్టి కార్యక్రమంలో మరి పాలు పంపులు పొందుతున్న అదే రీతిగా ఈ సమయంలో ఈ యొక్క శుభవార్తను తెలియజేయడానికి ముందుకు వచ్చిన పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు, మీడియా బృందం అందరికీ ప్రభునామంలో శుభాలు తెలియజేస్తూ మరి మట్టలాది వరకు దీవెనలు సంఘమునకు, సమాజమునకు దేవుని కృప ఎల్లవేళ తోడు నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.